Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరని నా యొక్క మనవి. అలాగే ఈరోజు మనము మన మిరప తోటకు వచ్చేసి ఈ ఫోర్త్ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతున్నది. మన తోట వచ్చేసి ఇప్పటికీ 24 నుంచి 25 రోజుల తోట కావస్తున్నది. కాబట్టి దీనికైతే ప్రధానంగా మనము ఈరోజు అయితే పురుగు మందు, అలాగే దోమకు సంబంధించింది, అలాగే పై ముడత, కింద ముడత, వీటితో పాటు మనము ఈ మొక్క అనేది చాలా గ్రోతింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా రావడానికి, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి కూడా మనము ఎటువంటి కాంబినేషన్ అనేది తెచ్చుకోవడం జరిగిందో మీకైతే ఈ వీడియోలో చాలా ఎక్స్ప్లెయిన్గా పూర్తి సమాచారం అయితే అందిస్తాను. సో మీకైతే ఒకసారి మన తోట అనేది ఏ విధంగా ఉన్నదో చూపిస్తాను. తోటను చూడండి, దాని తర్వాత మనం ఎటువంటి కాంబినేషన్ తెచ్చుకొని స్ప్రే చేస్తున్నామో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడొచ్చు మన తోట అనేది ఏ విధంగా అయితే ఉన్నదో. లైట్గా అయితే పై ముడత అనేది లైట్గా ఉన్నది మనకు. అంతకుముందే లాస్ట్ టైం మనం ఒక ఫంగిసైడ్ను దాంతోపాటు మనము రోన్ఫెన్ అనే మందు కలుపుకొని స్ప్రే చేయడం వలన ఈ పై ముడత అలాగే నల్లినైతే మనము చాలా సమర్థవంతంగా నివారించడం జరిగింది. సో ఇప్పుడైతే మీరు చూడొచ్చు మన 25 రోజుల మిరప తోట అనేది ఏ విధంగా ఉన్నదో. ఒకసారి మీరు గమనించవచ్చు సైడ్ బ్రాంచెస్ అనేది మొక్కకు ఏ విధంగా వస్తుందో. చూశారు కదా ఫ్రెండ్స్, మన తోట అనేది ఏ విధంగా ఉన్నదో. సో ఈరోజు అయితే మనము మన తోటకి రెండు రకాల ఇన్సెక్టిసైడ్ని అయితే తీసుకురావడం జరిగింది. అవి ఏంటంటే మీకైతే ప్రతి ఒక్కరికి తెలుసు BASF company గురించి. సో వీళ్ళు ఈ సంవత్సరం కొత్తగా లాంచ్ చేసిన మందు వచ్చేసి Imunit. దీంట్లో కనుక మనము ఈ కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే ఆల్ఫా సైపర్మిథ్రిన్ 75% G/L, అలాగే దీంతోపాటు టెఫ్లోబెంజురాన్ 75% G/L SC suspension concentration రూపంలో ఉంటుంది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్. అంటే మిరపలో ఆశించేటటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులను, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, వాటితో పాటు ఎర్రనల్లిని, ఈ పై ముడతను, కింది ముడతను, అలాగే కొసలు కనుక మాడడం జరిగితే ప్రతి ఒక్క దానికి ఈ Imunit అనేది BASF వారి Imunit అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. సో మనమైతే ఈరోజు తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను వీడియో అనేది మనమైతే స్ప్రే చేయడం జరిగింది. అలాగే దీని యొక్క కాస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే 10 ట్యాంకులకు వచ్చేసి 550 రూపాయలు అనేది మనకు దొరకడం జరుగుతుంది. అలాగే దీని యొక్క డోసేజ్ కనుక మనము చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి అనగా 10 ట్యాంకులకు 120 mlను తీసుకొచ్చి స్ప్రే చేయడం ద్వారా మనకైతే ఈ మిరపలో వస్తున్న పై ముడత, అలాగే కింది ముడత, వీటితో పాటు రసం పీల్చే పురుగులను ఎట్ ఏ టైం ఒకటే మందుతోటి మనం అన్ని రకాల సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అలాగే దీంతో పాటు మనము మొక్క గ్రోతింగ్ అనేది రావడానికి, అలాగే వస్తున్న గ్రోత్ అనేది కూడా చాలా నల్లగా వచ్చి ఈ సైడ్ బ్రాంచెస్ అనేది గనుపులు గనుపులుగా రావడానికి మనమైతే ఈ ఇఫ్కో కంపెనీ వాళ్ళది Sagarika gold అయితే తీసుకురావడం జరిగింది. ఇదొక న్యాచురల్ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, దీంట్లో ఎటువంటి కెమికల్ అనేది ఉండదు. ఇది ఒక సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. సో మనం మిరపలో అయితే వచ్చేసి ఒక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక 3 రకాలుగా 3 టైమ్స్ అనేది మనమైతే స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేయడం వలన మొక్క అనేది చాలా నల్లగా వచ్చేసి కొత్త ఇగురు అనేది రావడానికి, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి చాలా సహాయపడుతుంది. సో ఇది ఈ సాగరిక గోల్డ్ను అన్ని రకాల పంటలలో వాడుకోవచ్చు. దీని యొక్క డోసేజ్ కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి 500 mlను తీసుకొచ్చి ఒక ఎకరానికి యూజ్ చేసుకోవచ్చు. దీని ధర వచ్చేసి 500 mlకి 250 రూపాయలు ఉంటుంది. సో చాలా తక్కువ ధరలో మనకైతే ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో మిరపలో వస్తున్న అన్ని రకాల సమస్యలకు మనకు ఎట్ ఏ టైం గ్రోతింగ్కి Sagarika gold అనేది చాలా పనిచేస్తుంది. అలాగే ఈ పై ముడత, కింది ముడత, అలాగే వీటితో పాటు ఈ కొసలు మడటం జరుగుతుంది. వీటి వల్ల కూడా మనమైతే ఈ మిరప పంటలు చాలా తక్కువ ధరలో అయితే మనమైతే తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. దీని యొక్క రిజల్ట్ అనేది కూడా మీకు నెక్స్ట్ ఇంకొక 4 నుంచి 5 డేస్ తర్వాత మీకు ఒక మన ఈ మందు అనేది ఏ విధంగా పనిచేసిందో ఇంకొక వీడియో కూడా తీసి అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరని నా యొక్క మనవి.